నేనైతే చేపలు తెద్దామని వచ్చా ఈరోజు. ఈ బొచ్చలు అయితే భలే ఉన్నాయి, పెద్ద సైజు బొచ్చలు తెచ్చారు. రవ్వలు కూడా పెద్దగా ఉన్నాయి. నేనైతే ఒక 2.5 కేజీ బొచ్చలు పట్టుకున్నా.
అది చేప స్విమ్మింగ్ చేస్తుంది.
ఇది కొర్రమీను. ప్రాన్స్ కూడా ఉన్నాయండి వెనకాల.
ఓ వెరైటీ ఉంది.
అఫోర్డబుల్ రేటే.
అయ్యయ్యో, అది కొట్టుకుంటుంది పాపం.
ఇది మనదే పెద్ద చేప, 2.5 కేజీలు.
అయ్యో అయ్యో, జారిపోతుంది.
అన్నం కొట్టు ఫ్రైకి.
దాని పని అయిపోయింది.
నాకైతే నచ్చిన సైజు కొట్టించాడు. నేను ఫ్రై కోసం, కర్రీ కోసం సపరేట్ కొట్టమని చెప్పా సైజు. ఆయన అలాగే కొట్టాడు, బాగా కొట్టాడు, ఎక్స్పీరియన్స్ ఉంది అసలు. ఫటాఫట్ చూస్తున్నాగానే కొట్టేశాడు ముక్కలు ముక్కలు. మా ఆవిడని ఉప్పు తెమ్మంటే కొంచెం అంత తెచ్చింది సొమ్మంత అయినట్టు. నేనైతే ఉప్పు వేసా, మంచిగా కడిగా. వాళ్ళు వాటర్ అంతా ఫ్రెష్ వాటర్తో కడిగారు కదండి. మనం పులుసుకైనా ఫ్రైకైనా మంచిగా ముక్కలకు ఏం లేకుండా కడుక్కోవాలి. వాటి రెప్పలు ఉంటాయి, అవన్నీ తీసుకోవాలి. లేదంటే మధ్యలో బాగుండదండి. మంచిగా కడుక్కున్నా నేనైతే ఫ్రెష్గా. మంచిగా కడిగాక ఒక జాలి టబ్ బుట్ట తీసుకున్నా అండి, దాంట్లో పెట్టా మంచిగా.
ఎట్లాగో వాటిని ఫ్రై చేసినావు, అంత డిజైనింగ్గా బ్లౌజ్కి మగ్గం వర్క్ బ్లౌజ్గా అద్దాలు పెట్టి పేర్చినట్టు ఎందుకు అంత డిజైనింగ్గా పెడుతున్నావు?
పెడతా. వాటర్ ఉట్టాలి కాబట్టి నిలబెడుతున్నా. అవన్నీ ముచ్చట్లు చెప్పకు.
అయితే అదేదో పెద్ద జల్లిలో పెట్టొచ్చు కదా, అంత బుడ్డ జల్లిలో పెట్ట.
మా ముసళ్ళు అయితే ఇన్ని ధనియాలు, ఇంత జీలకర్ర, ఏమొస్తుంది ఇంకా మెంతులు వేస్తుంది, అన్నీ మంచిగా వేయించుతుంది. యాక్చువల్లీ వేయించి దంచుతుంది.
నో, యాక్చువల్లీ ఇవి మనం ఏం చూద్దు, డైరెక్ట్ అట్లనే మిక్సీ పడితే బాగుంటుంది మా మమ్మీ చెప్పింది.
నేనైతే ఒక ఎల్లిపాయ తీసుకున్నా.
చేతితో కొట్టడం అవసరమా, దీన్నే ఏతులు అంటారు. రోట్లో వేసి రుబ్బితే మంచిగా వస్తాయి కదా.
ఏం కాదు, ఇట్లా కూడా మంచిగా వస్తుంది, పొరలు పొరలు వస్తుంది మంచిగా.
చేయి నొప్పి పెడితే అప్పుడు ఏం చేయాలా?
ఏం నొప్పి పెట్టదు. ఎందుకు నొప్పి పెడుతుంది?
నొప్పి పెట్టిద్ది.
అన్నీ పచ్చి తీసుకున్నా కదా, జీలకర్ర, మెంతులు, ధనియాలు మిక్సీ పట్టిన, మంచిగానే అయింది,
అదేదో మంచి మిక్సీ పడితే ఏమవుతుంది, అట్లా గొరుకు గొరుకు పట్టినా గబ్బు గారెలు చేసి పిల్లికి ఎక్కిలు బడ్డి చేకలు చేసినట్టు గట్ల చేసిరా మంచి మెత్తగా రుబ్బాలి.
బాగానే అయింది కదా. ఎల్లిపాయలు వేసాను నేనైతే, మంచిగానే అయింది మిక్సీ, బాగానే అయింది. అగోని
ఇంకొంచెం మెత్తగా అవుతే బాగుండేది యాక్చువల్లీ.
ఈ మాత్రం చాలులే ఇంకా.
ఏమో ఇంకేముంది, మూత తుడుస్తా ఉన్నావు
అయ్యో, మనం చేసుకున్నది ఎట్లా పోగొడతాం? సింకులో వేసి పడేస్తాం ఏంది?
అంటే మరి చేపెట్టి కూడా కేకుతున్నావు అనుకో అని చెప్పి.
అదే టేస్టీగా వస్తుంది. లాస్ట్ చుక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఏమో ఆ చుక్కల గురించి అయితే నాకు తెలియదు.
మంచిది. చింతపండు నేను నానబెడుతున్నా, మొత్తం నానని. మధ్యలో నేను చూసేసరికి చింతపండు లేదనుకో, నీ సంగతి చెప్తా.
మరి చింతపండు తీయకుంటే గట్లనే తింటారు, అందుకే పుల్లటి చింతపండు తీసుకోవాలా.
నేనైతే పిసికినలే, మంచిగా నానింది.
పిసుకుతాం పిప్పైనా నాకు ఇవ్వ, నేను తినేస్తాను.
నీ పిప్పి తగలయ్యా, ఎందుకురా నాయనా.
రెండు పచ్చిమిర్చి కోసిన, దాంట్లోకెళ్ళి ఈమె సగం తీసేసింది. ఒక ఆనియన్ కోసిన.
మరి పచ్చిమిరపకాయలు అంటే రెండు మూడు కొయ్యాలి.
ఆనియన్ తెగుతలేదు. కొత్త చాకులు కొందామంటే చాకులే కొనియవు, ఏందో ఏమో.
అంత వయ్యారంగా కోస్తున్నావు ఎందుకు? టమాటా ఒక్క దాంట్లో రెండు పీసెస్ చేసేయాల అంతే.
ఎట్లయితే ఏంది? కింద
అయ్యయ్యో, టమాటా కింద పడిపోయింది.
కడకరాపో.
సరే, టమాటా కోసే.
మొత్తం మీద కోసిన టమాటాలు. ఇంకో టమాటా తేవచ్చుగా.
లేవు, చాలు ఇంకా టమాటాలు.
సర్లే, మిక్సీ పడతా, వచ్చిన టమాటాలు చాలు. జ్యూస్ అయింది.
జ్యూసీగా భలే అయిందిగా, కొంచెం పుల్ల పుల్లగా ఉంది కదా.
మేడమ్మా, నువ్వు టేస్ట్ చేసినావా ఏమన్నా?
అవునా?
బాగా అయింది. నేనైతే స్టవ్ పెట్టా, ఆనియన్ అయితే వేడైంది, పచ్చిమిర్చి వేసా, రెండు పచ్చిమిర్చి కోసా. తర్వాత ఆనియన్ కూడా వేసా అండి. ఆనియన్ కూడా వేసి మంచిగా కలిపా. బాగా కొంచెం ఆవిరి వస్తూ ఉంటుంది ఆనియన్ నుంచి, వాటర్ తేమ వస్తుంటుంది. అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసాక కూడా మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్ అయితే ఎర్రగయ్యాక టమాటా జ్యూస్ వేసుకోవాలండి.
ఓ, అది నా టమాటా పిల్లలు.
మనం 3 తీసుకున్నాం కదా టమాటాస్, కొంచెం జ్యూస్ పెట్టా, మంచిగా కలుపుకోవాలండి.
కలుపుకోకుంటే ఏమవుతుంది?
కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. అది కూడా రెడ్ వచ్చేస్తుంటుంది.
టమాటాలు రెడ్ రాకుంటే ఎట్లయితుంది?
కొంచెం 70% బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి మనం టమాటాలు. బాయిల్ అయ్యాక మనం ఏం చేయాలంటే ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఫస్టే వేయకూడదండి పసుపు, అంటే తెలియదు టమాటా మాగిందా మాగలేదా అని చెప్పేసి. సో అందుకే పసుపు లేటుగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి, మూత పెట్టుకోవాలి మనం.
మూతేది?
మూత పెట్టి తీసాక మనం కారం వేసాం. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేసా. ఇది మా అమ్మ ఇంటి దగ్గర కారం మిల్లులో కొట్టించింది. సో దీనికి ఉప్పు కొంచెం ఎక్కువనే ఉంటుందండి. సో నేనైతే ఒక 2 స్పూన్ల ఉప్పు వేసా. ఫైనల్గా రుచి చూసుకొని వేసుకుందామని వేయలేదండి ఎక్కువ ఉప్పు. ఎక్కువ కూడా వేసుకోవద్దండి. సో ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలి. యాక్చువల్లీ సిమ్లో పెట్టి కలిపాక మనం ఇలా రెడ్గా అయ్యాక మనం మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. అది ధనియా, జీలకర్ర, మెంతులతో చేసింది, వెల్లుల్లితో చేసింది. ఇలా మొత్తం వేసాక నేనైతే మంచిగా కలిపా అండి. ఆల్రెడీ కలిపి సిమ్లో పెట్టుకున్నాను అండి. సిమ్లో పెట్టుకుని మూత తీసేసరికి ఒక రకమైన స్మెల్ వచ్చిందండి, చాలా బాగుంది అది.
అవును, నాకు కూడా ఎమ్మె ఎమ్మె స్మెల్ వచ్చింది.
నేనైతే అలా వచ్చిన తర్వాత నేను చింతపండు రసం అనేది దాంట్లో వేసేసాను.
నాకు అందులో పిప్పి కొంచెం వేయవా?
లేదా అయిపోయింది ఆల్రెడీ. ఇది వేసిన తర్వాత నేను మళ్ళీ మూత పెట్టా అండి, సిమ్లో పెట్టా. మూత తీసా అండి. గ్రేవీ అయితే చాలా కన్సిస్టెన్సీ వచ్చింది. సో ఇప్పుడు నేను వాటర్ తీసుకున్నాను అండి. అంటే నాకు కొన్ని ముక్కలు ఎక్కువగానే ఉన్నాయి, సో వాటర్ కూడా నేను ఎక్కువనే పెట్టేసుకున్నాను. ఇంక బాగా మరుగుతుందండి, ఒక రకమైన ఫోమ్ వస్తుంది దాని మీద. అలా వచ్చేంత వరకు మనం చూడాలండి. అలా వచ్చాక మనం ఫిష్ ముక్కలు అయితే ఒకటి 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 రెండు ఒకటి రెండు దాంట్లో చిన్న చిన్న వేస్తూ ఉండాలి, సైడ్కి సైడ్కి సైడ్కి. ఒకదాని మీద ఒకటి వేస్తే కలిపేటప్పుడు చితికిపోతాయండి. సో వేసి నేనైతే స్పూన్ తోటి అడ్జస్ట్ చేస్తాను అన్నీ ఈక్వల్గా మునిగేలాగా లోపల. సో అలా అయ్యాక మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోనండి, వద్దు చినిగిపోతాయి ముక్కలు.
ఒకసారి నేను కలపనా?
సో అలా సిమ్లో పెట్టుకోవాలండి ఒక 15 to 20 minutes మనం మంచిగా. అలా మూత తీసాక నేనైతే క్లాత్ తోటి ఇట్లా కడాయిని చేతులతో పట్టుకొని తిప్పాలండి.
దాన్ని క్లాత్ అన్నారు, మసిగుడ్డ అంటారు.
నేనైతే ఒక ఫిష్ ముక్క చూసా అండి, ఆల్మోస్ట్ 70% ఉడికింది. గ్రేవీ కూడా ఇప్పుడే కొంచెం తిక్కు పడుతుంది. మనం ఫస్ట్ అయితే తలకాయని చూడాలండి, అది ఉడికిందా లేదా, దాన్ని బట్టే మనకు తెలుస్తుంది ముక్క ఉడికిందా ఉడకలేదా.
ఇందులో ఇప్పుడు తలకాయ ఉందా?
లోపల మునిగి ఉంది తలకాయ. సో గ్రేవీ కూడా ఆల్మోస్ట్ చిక్కగా అయిపోయిందండి. నేనైతే కొంచెం కొత్తిమీర వేసా.
ఉంది కదా అని దూడకు మేతేసినంత కొత్తిమీర వేయొద్దు, జస్ట్ లిటిల్ బిట్టిగా వేయాల.
నువ్వు పండించావా కొత్తిమీరని ఏమన్నా? కొత్తిమీర వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. 5 మినిట్స్ మూత పెట్టి తీసాక నేను ఆ ముక్క చూసానండి, ఎలా ఉడికిందా ఉడకలేదా అని చెప్పేసి. గ్రేవీ కూడా కన్సిస్టెంట్గా చాలా తిక్కుగా వచ్చిందండి. నేనైతే కర్రీ అయిపోయింది అనుకొని ఫీల్ అయ్యా. ఇంకా ఒకసారి టేస్ట్ చూద్దామని చేసి ఫైనల్గా కొంచెం అంత చూసుకొని చేతిలో వేసుకొని అయితే టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా అయిపోయిందని ఫీల్ అయిపోయాను నేను. నేనైతే కూర దించి పక్కన పెట్టానండి.
ఆహా, కూర చూస్తుంటే ఎంత బాగుందో, వేడి వేడి అన్నంలో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది అనుకుంటా.
మీరు కూడా వీకెండ్ ట్రై చేయండి మీ ఫ్యామిలీ తోటి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ.
ఫైనల్గా సూపర్.
కొత్తిమీర అయితే నేను యాడ్ చేశాను అండి ఫైనల్ టచ్గా.
ఓకే,
ఏం చేస్తున్నావు?
ఉప్పు తిప్పేస్తున్నావు ఎందుకు? ఏమో దిష్టి తగిలిద్దనా?
ఏమో ఎందుకో.
మరి తగలదు కదా.
<chuckles>